అందరికీ జై శ్రీరామ్ అండి. భారత్ మాతాకి జై. జై కొండగట్టు అంజన్న. ముప్పైవ గిరి ప్రదక్షిణ దాదాపు ఆరు ఏడు వేల మందితో వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా అద్భుతంగా విజయవంతమైంది. అంజన అనుగ్రహం చేత వచ్చే గిరి ప్రదక్షిణ ఆగస్టు తొమ్మిది ఏమండి, రాఖీ పౌర్ణమి అద్భుతమైన రోజు. ఏ వారం వస్తుంది? శనివారం వస్తుంది. ఆ శ్రావణ మాసం పైగా ఎక్కువ సంఖ్యలో భక్తులు అవకాశం తీసుకోండి. ఏమి అద్భుతం! శనివారం శ్రావణ మాసం, ఇది రాఖీ పౌర్ణమి, తొమ్మిదో తేదీ కొండగట్టు గిరి ప్రదక్షిణ ముప్పై ఒకటోసారి. జై శ్రీరామ్. కొండగట్టు అంజన్నకి సపరేట్ ఒక దీపం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. బజరంగబలి హనుమానకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. ఇది ఆషాఢ మాసం అండి, జూలై నెల. ఇది గురు పౌర్ణమి, ముప్పై గిరి ప్రదక్షిణ పూర్తయింది. తొమ్మిదవ తేదీ ఆగస్టు శనివారం నాడు శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ఎంత అద్భుతంగా వస్తుంది. మనం ఎక్కువ సంఖ్యలో గిరి ప్రదక్షిణలో పాల్గొందాం. వచ్చే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టీల్ వాటర్ బాటిల్ తీసుకొచ్చిన స్టీల్ వాటర్ బాటిల్ మనం కొన్ని సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయి, ఆ స్కూల్స్ కి డొనేట్ చేద్దాం. ఎందుకని చాలా మంది ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగుతున్నారు, దాన్ని విసిరేస్తే అది నీళ్ళలో కలవట్లేదు. వీళ్ళకు కూడా కొంత ప్లాస్టిక్ మైక్రాన్ లోపలికి వెళ్తుంది. ఇది మంచిది కాదండి. వాళ్ళు వచ్చే తరం వాళ్ళు దృఢంగా ఉండాలి. కాబట్టి రాబోయే కాలంలో ఏ కుర్రవాళ్ళు కూడా ప్లాస్టిక్ వాడకూడదంటే మనం ఇప్పుడు కొంచెం అటు విషయంలో ఖర్చు పెడదాం. మీరెవరు గురుగారికి పంపించట్లా గుర్తుపెట్టుకోండి, గురుగారి సంస్థకి పంపించట్లా గుర్తుపెట్టుకోండి. ఆంజనేయ స్వామి వారు సంజీవిని పట్టుకొచ్చాడు అంటే అదేంటి? అది ఔషధం, మొక్కలు. అదేమి ఎవరో తయారు చేసిన కెమికల్ కాదు, మొక్కల నుంచి వచ్చినటువంటి మెడిసిన్. అలాంటి మొక్కలు మన కొండగట్టు దగ్గర చాలా ఉన్నాయి, లేదా చుట్టుపక్కల చాలా ఉన్నాయి. ఇవి రక్షించబడాలంటే ప్లాస్టిక్ ఉండకూడదు, లేదంటే మన చేత్తో మనం అమృతాన్ని నాశనం చేసుకున్నట్టు. కాబట్టి ప్లాస్టిక్ వాడకుండా వచ్చే గిరి ప్రదక్షిణకి అందరు కూడా ఒక్క స్టీల్ వాటర్ బాటిల్ తీసుకురండి. నా విజ్ఞప్తి. ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది, కొనుక్కరండి. ఎవరికి శక్తి ఉంటే వాళ్ళు రెండు కొనుక్కరండి, పది కొనుక్కరండి. చుట్టుపక్కన ఏదైతే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉంటాయో అక్కడ అమ్మాయిలకు అబ్బాయిలకు ఇలాంటి వాళ్ళ ద్వారా మనం పంపిద్దామండి. మీరు వెళ్ళి ఇవ్వండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.